కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పవిత్రమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. అనేక మంది బిడ్డలు ప్రపంచమంతా శ్రమ దినాలని చెప్పి ఉపవాస దీక్ష చేస్తూ ఉన్నారు ప్రభా. దయచేసి ఆ బిడ్డలను మీరు కనికరించండి. వారు తెలుసో తెలియకో మేము ఈ శ్రమ దినాలలో ఉపవాసం ఉండాలని ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నారు. మీ బిడ్డల అమాయకులు తండ్రి. వాక్యం వింటున్న బిడ్డల విషయంలో కూడా మీరు కనికరం చూపెట్టండి తండ్రి. ఈ దినాలలో ఉపవాసము ఎందుకు ఏర్పాటు చేశారు అనే విషయాలు తెలియలేదు స్వామి. ఇప్పుడు ఈ ఆదివారానికి ఆ ఉపవాస దినాలు ముగిసిపోతాయి ప్రభా. ఇప్పుడు పరిశుద్ధమైన ఆదివారంగా మీరు జయశాలిగా యెరూషలేము పట్టణానికి వెళుతూ ఉన్నారు. అందును బట్టి నేను స్తుతిస్తున్నాను. మీ ప్రియబిడ్డలు ఈ ఉపవాసము ద్వారా శత్రువైన సాతానుని జయించటానికి, శత్రు కుతంత్రాలను కుయుక్తులను జయించటానికి, తమ కుటుంబంలో ఉన్న శోధనలు జయించుటకు మీరు శక్తిని ప్రసాదించినందుకే స్తోత్రాలు. యేసు నామంలో, యేసు నామంలో శక్తి ప్రసాదించినందుకే స్తోత్రాలు తండ్రి. ఆమెన్. ప్రియ దైవ జనాంగమా, దేవుని అద్భుతమైన కృపను బట్టి మనము దేవుని వాక్యాన్ని ప్రతిరోజు వింటున్నాం. అందును బట్టి వాక్యాన్ని వింటున్న మీ అందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీరు వినడమే కాకుండా అనేకులకి వాక్యాన్ని పంపాలని మనవి చేస్తూ ఉన్నాను. మీరు ఈ రోజున మార్చి మాసం 25వ తారీఖు 2024 సోమవారం, రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయములో ఉన్న విషయాలు ఈ ఉదయకాలమందు మనము ధ్యానించుటకు ఆ కృపగల దేవుడు మనకు సహాయం చేయని. ఎన్నో ఆత్మీయమైన సత్యములతో గుప్తమయ్యున్న ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని మనము ధ్యానించటానికి, దానితో పాటు మనము ఆచరించుటకు నేర్చుకుందుము గాక.
మనము దీనిలో ఉన్న సత్యాన్ని తెలుసుకొని ఆచరించకపోయినట్లయితే నేను వ్యర్థుడనైపోతాను. ఆచరించాలి, మనమందరం ఆచరించాలి. రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయం. అంతటా ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, ఇదిగో నీ యొద్ద మాకున్న స్థలము ఇరుకుగా ఉన్నది అని చెప్పారు. ఎలీషా ప్రవక్తకు శిష్యులున్నారు. ఆ శిష్యులు ఒక్క రోజున ప్రవక్త దగ్గరికి వచ్చి అంటున్నారు, మీ వద్ద మాకున్నటువంటి స్థలము ఇరుకుగా ఉన్నది. ఈ మాట గమనించాలి. శిష్యులు ప్రవక్త దగ్గరున్నారు, అయితే ఆ స్థలము వారికి ఇరుకుగా ఉంది అని అంటున్నారు. ప్రవక్త దగ్గర ఉండడమే గొప్ప భాగ్యం. అయితే ఆ ప్రవక్త దగ్గరుండే గొప్ప భాగ్యాన్ని వారు ఎంచక స్థలాన్ని చూసుకుంటూ ఉన్నారు. ఈ రోజున చాలామంది సర్వశక్తిమంతుడైన దేవునితో పరమ ఎలీషా ప్రవక్త అయిన యేసు ప్రభుల వారితో ఉండడమే గొప్ప భాగ్యమని ఎంచక చాలామంది స్థలం చూసుకుంటూ ఉన్నారు. ఈ భూమిలో భాగాలు సంపాదించాలని, ఈ భూమి నాది, ఆ భూమి నాది అని స్థలం చూసుకుంటూ ఉన్నారు. వింటున్న దైవ జనాంగమ, స్థలం ప్రాముఖ్యం కాదు, ప్రవక్త చాలా ప్రాముఖ్యం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చదువుకున్నట్లయితే నిర్గమకాండం 3వ అధ్యాయం 5వ వచనంలో చదువుకుంటే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. మీరు బైబిల్ ఉన్న బిడ్డలు ఈ వాక్యాన్ని చూడండి. అందుకు ఆయన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అని చెప్పాడు. అంటే ప్రభుల వారు ఈ మాట మోషేతో మాట్లాడుతూ ఉన్నారు. మోషేకిని ప్రభుకి మధ్యన జరిగిన సంభాషణ.
మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుకుంటూ అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమని చెప్పబడిన హోరేబుకు వచ్చాడు. అక్కడ ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలు యెహోవా దూత అతనికి ప్రత్యక్షమయ్యాది. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుతూ ఉంది, కానీ పొద కాలిపోలేదు. అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదనని అనుకున్నాడు. దాన్ని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా దేవుడు చూశాడు. దేవుడు ఆ పొద నడమ నుండి మోషే, మోషే అని అతని పిలిచాడు. అందుకతడు చిత్తము ప్రభువా అని అన్నాడు. అందుకు ఆయన, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశమని చెప్పాడు. ప్రియులారా, గమనించాలి, ప్రభు మండుచున్న అగ్నిలో పొదలో కనిపించాడు. మోషే అక్కడికి వెళితే ప్రభు చెప్పిన మాట ఆ వింత చూడటానికి, ఈ సమాచారం ఏదో దగ్గరికి వెళ్ళి చూడటానికి మోషే ప్రయత్నం చేస్తే ఆ మండుచున్న పొదలో ఉన్న దేవుడైన యెహోవా మాట్లాడుతూ అంటున్నాడు. ఏమనో తెలుసా? మోషే, మోషే అని అతని పిలిచి, మోషే చిత్తము ప్రభువా అన్నప్పుడు అందుకైన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశమన్నాడు. ప్రభుల వారు చెప్పులు ఎందుకు విడువుము అని అన్నాడు అనే మాట మనందరికీ బాగా తెలుసు. ప్రభువే చెప్పాడు ఈ స్థలము పరిశుద్ధమైన ప్రదేశమని. ఇంతకు మోషే కాదు, ప్రజలందరూ చెప్పులు ఎందుకు వేసుకున్నట్టు అనే ఒక చిన్న ప్రశ్న మనం వేసుకున్నట్లయితే, భూమి మీద నడవటానికి మనము చెప్పులు తొడుక్కుంటాం. దానికి అసలైన పేరు పాదరక్షలు అని అంటూ ఉంటాం.
మన పాదానికి రక్షణ కలిగించటానికి చెప్పులు వేసుకుంటాం. ఎందుకు పాదరక్షలు మనం వేసుకుంటాము అని అడిగితే, మీరు చూడండి, ఆదికాండము 3వ అధ్యాయము 17వ వచనంలో చదువుకున్నట్లయితే అక్కడ చెప్పబడిన మాట, ఆదాముతో నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది, ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములనియు దాని పంట తింటావు. ప్రియులరా గమనించాలి అని చెప్పి, అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములో నీ పంట తిందువు అని చెప్పాడు. ఆ భూమిని ముళ్ళ తుప్పలు గచ్చ పొదలు మొలుస్తాయి, పొలములోని పంటను తింటావయ్యా అని చెప్పాడు. దేవుడు శపించేటప్పుడు నేలను కూడా శపించాడు. ఆ నేలలో ముళ్ళ తుప్పలు గచ్చ పొదలు మొలిచాయని. ఇప్పుడు ఆదాము ఏదెనులో దేవునితో పాటు చక్కగా నడిచిన వ్యక్తి. అక్కడ అతనికి జోళ్ళు లేవు. అయితే ఇప్పుడు ఆదాము బయటికి వచ్చాడు. ఏదేను నుండి శపించబడిన భూమిలోకి వచ్చిన తరువాత దాన్ని సేద్యము చేయాలి. ఆ భూమి శపించబడింది, ముళ్ళ తుప్పలు గచ్చ పొదలు ఉన్నాయి. అందుకని ఇప్పుడు ఆదాము ఆ ముళ్ళ నుండి తప్పించుకోవటానికి, ఒకవేళ ఆదాముకు ముళ్ళు తగిలితే వెంటనే అక్కడ కూర్చొని, ప్రభా, నేను చేసిన పాపం ఎంత గొప్పది అని పశ్చాత్తాపపడి, నా పాపము ద్వారానే ఈ భూమిలో ఈ ముళ్ళు మొలిచాయి, ఈ గచ్చ పొదలు మొలిచాయి తండ్రి, నా పాపాన్ని క్షమించు, నా పాపాన్ని, నా శాపాన్ని క్షమించు అని పశ్చాత్తాపపడాలి. కానీ ఆదాము ఆ రీతిగా చేయలేదు. భూమిలో దేవుడు శాపమై దాన్ని శపించి మొలిపించిన గచ్చ పొదలు మనిషినికి తగిలినప్పుడు తాను చేసిన పాపాన్ని జ్ఞాపకం చేసుకుని పశ్చాత్తాపపడవలసిన వాడు ఆ ముళ్ళను తప్పించుకోవటానికి పాదరక్షలు, చెప్పులు తొడుక్కోవడం ప్రారంభించాడు.
దయచేసి గమనించాలి. ఈ రోజున చాలామంది ప్రజలు రకరకాలైన చెప్పులు వాడుతూ ఉన్నారు. ఎందుకు అంటే మానవాళికి ఉన్నటువంటి ఈ భూమి మీద శాపం పాపముతో మొలిచిన ముళ్ళతో పలు గచ్చ పొదల ద్వారా అవి తగిలి నీకు నొప్పి కలిగినప్పుడు, అయ్యో నా ఆది తండ్రి చేసినటువంటి పాపానికి శిక్ష అలాగ మా మీదికి వచ్చాది, యేసు ప్రభువా నా పాపాన్ని క్షమించమని పశ్చాత్తాప పడతారేమో అనుకున్నాడు. కానీ మానవ జ్ఞానం మరొక రీతిగా పనిచేశాది. దేవుడు కృప మీకుండని రేపు ఇంకొ కొన్ని విషయాలు మీరు విందురుగాక. ఆమేన్.